యెహోషువ పంతొమ్మిదవ అధ్యాయము. రెండో వంతు చీటి షిమ్యోనీయులకు పక్షముగా, అనగా వారి వంశముల చొప్పున షిమ్యోనీయుల గోత్రము పక్షముగా వచ్చెను. వారి స్వాస్థము యూదా వంశస్థుల స్వాస్థము మధ్య నుండెను. వారికి కలిగిన స్వాస్థమేమనగా బెయేర్షెబా, షెబ, మోలాదా, హజర్షూవలు, బాలా, ఎజెము, ఎల్తోలదు, బెతూలు, హోర్మా, సిక్లగు, బెత్మర్కాబోతు, హజర్సూసా, బెత్లె బాయేతు, షారుహోను అనునవి. వాటి పల్లెలు పోగా పదమూడు పట్టణములు. అయిను, రిమ్మోను, ఏతేరు, ఆషానును అనునవి. వాటి పల్లెలు పోగా నాలుగు పట్టణములు. దక్షిణమున రామాతను బాలత్బెయేరు వరకు ఆ పల్లెలన్నీయు ఇవి షిమ్యోనీయుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థము. షిమ్యోనీయుల స్వాస్థము యూదా వంశస్థుల వంతులోని భాగము. ఏలయనగా యూదా వంశస్థుల భాగము వారికి ఎక్కువ గనుక వారి స్వాస్థము నడుమును షిమ్యోనీయుల స్వాస్థమును పొందిరి. మూడో వంతు చీటి వారి వంశము చొప్పున జెబూలూనీయుల పక్షముగా వచ్చెను. వారి స్వాస్థపు సరిహద్దు శారీదు వరకు సాగెను. వారి సరిహద్దు పడమటి వైపుగా మరల వరకును దష్బాషతు వరకును సాగి యొక్నెయామునకును ఎదురుగానున్న ఏటి వరకు వ్యాపించి శారీదు నుండి సూర్యోదయ దిక్కున కిస్లోత్తాబోరు సరిహద్దు వరకు దాబెరాతు నుండి యాఫీయకు ఎక్కి అక్కడ నుండి తూర్పు తట్టు గిత్తెహెపెరు వరకును ఇత్కా చీను వరకును సాగి నేయా వరకు వ్యాపించి రిమ్మోనుకు పోయెను. దాని సరిహద్దు హన్నాతోను వరకు ఉత్తర దిక్కున చుట్టుకొని అక్కడ నుండి ఇప్తాయేలు లోయలో నిలిచెను. కట్టాతు, నహలాలు, షిమ్రోను, ఇదలా, బెత్లెహేము అను పన్నెండు పట్టణములను వాటి పల్లెలును, ఆ పట్టణములను వాటి పల్లెలును వారి వంశముల చొప్పున జెబూలూనీయులకు కలిగిన స్వాస్థము. నాలుగో వంతు చీటి వారి వంశముల చొప్పున ఇశ్శాఖారీయుల పక్షముగా వచ్చెను. వారి సరిహద్దు యెజ్రెయేలు, కెసుల్లోతు, షూనేము, హపరాయీము, షియోను, అనహరాతు, రబ్బీతు, కిష్యోను, అబేసు, రెమెతు, ఎన్గన్నీము, ఎన్హదా, బెత్పస్సేసు అను స్థలము వరకు సాగి తాబోరు, షహచీమా, బేత్షెమెషు, అను స్థలములను దాటి యొర్దాను వరకు వ్యాపించెను. వాటి పల్లెలు గాక పదమూడు పట్టణములు వారికాయెను. అవి వాటి పల్లెలతో కూడా వారి వంశముల చొప్పున ఇశ్శాఖారీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. ఐదో వంతు చీటి వారి వంశముల చొప్పున ఆషేరీయుల పక్షముగా వచ్చెను. వారి సరిహద్దు హెల్కాతు, హలి, బెతేను, ఆక్షాపు, అలమ్మేలెకు, అమాదు, మిషేయూల పడమట ఇది అది కర్మేలు వరకును షిహోర్లిబ్నాతు వరకు సాగి తూర్పు దిక్కున బెత్దాగోను వరకు తిరిగి జెబూలూను భాగము ఇఫ్తాయేలు లోయను దాటి బేతేమెనుకును నెయీయేలునకును ఉత్తర దిక్కున పోవుచు ఎడమ వైపున అది కాబూలు వరకును హెబ్రోను, రోహ రెహోబు, హమ్మోను, కానా పెద్ద సీదోనుల వరకును వ్యాపించెను. అక్కడ నుండి ఆ సరిహద్దు రామా వరకును కోటగల సోరను పట్టణము వరకును వ్యాపించి అక్కడ నుండి తిరిగి హోసా వరకు సాగి అక్కడ నుండి హగ్బీజు సరిహద్దును పట్టి సముద్రము వరకు సాగెను. ఉమ్మ, అఫేకు, రెహోబు వాటి పల్లెలతో కూడా అవి ఇరువది రెండు పట్టణములు. వాటి పల్లెలతో కూడా ఆ పట్టణములు వారి వంశముల చొప్పున ఆషేరీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. ఆరో వంతు చీటి వారి వంశముల చొప్పున నఫ్తాలీయుల పక్షమున వచ్చెను. వారి సరిహద్దు హెలెపును జయనన్నీములోని సింధూరవనమును అదామీయును కనుమను యబ్నెయేలును మొదలుకొని లక్కుము వరకు సాగి అక్కడ నుండి పడమరగా అజనోత్తాబోరు వరకు వ్యాపించి అక్కడ నుండి హుక్కోకు వరకు దక్షిణ దిక్కున జెబూలూనును పడమట ఆషేరును దాటి తూర్పున యొర్దాను నొద్ద యూదా వరకును వ్యాపించెను. కోటగల పట్టణము లేవనగా జిద్దీము, జేరు, హమ్మత్తు, రక్కతు, కిన్నెరెతు, ఆదామ, రామ, హసోరు, కెదెషు, ఎద్రేయు, ఎన్హాసోరు, ఇరోను, మిగ్దలేలు, హోరేము, బెతనాతు, బెన్షెమెషు అనునవి. వాటి పల్లెలు గాక పంతొమ్మిది పట్టణములు. ఆ పట్టణములను వాటి పల్లెలను వారి వంశముల చొప్పున నఫ్తాలీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. ఏడో వంతు చీటి వారి వంశముల చొప్పున దానీయుల పక్షముగా వచ్చెను. వారి స్వాస్థ్యపు సరిహద్దు జొర్యా, ఎష్తాయోలు, ఇర్షెమెషు, షయల్బీను, అయ్యాలోను, యోతా, ఎలోను, తిమ్నా, ఎక్రోను, ఎత్తెకే, గిబ్బెతోను, బాలాతా, యోహాదు, బెనేబెరెకు, గిత్రిమ్మోను, మెయర్కోను, రక్కోను, యాపో అను స్థలములకు వ్యాపించెను.
దానీయుల సరిహద్దు వారి యొద్ద నుండి అవతలకు వ్యాపించెను. దానీయులు బయలుదేరి లెషెము మీద యుద్ధము చేసి దాని పట్టుకొని కొల్లపెట్టి స్వాధీనపరచుకొని దానిలో నివసించి తమ పితరుడైన దాను పేరును బట్టి ఆ షెలేమునకు దాన దానను పేరు పెట్టిరి. వాటి పల్లెలు గాక ఈ పట్టణములు వారి వంశముల చొప్పున దానీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థము. సరిహద్దులను బట్టి ఆ దేశము స్వాస్థములుగా పంచిపెట్టుట ముగించిన తరువాత ఇజ్రాయేలీయులు నూను కుమారుడైన యెహోషువకు స్వాస్థమిచ్చిరి. యెహోవా సెలవిచ్చిన దానిని బట్టి వారు అతడు అడిగిన పట్టణమును అనగా ఎఫ్రాయిమీయుల మన్య ప్రదేశములోనున్న తిమ్నా సెరాహును అతనికిచ్చిరి. అతడు ఆ పట్టణమును కట్టించి దానిలో నివసించెను. యాజకుడైన ఎలియాజారును నూను కుమారుడైన యెహోషువయు ఇజ్రాయేలీయుల గోత్రముల యొక్క పితరుల కుటుంబములలోని ముఖ్యులను షిలోహులోనున్న ప్రత్యక్షపు గుడారమునొద్ద యెహోవా సన్నిధిని చీట్లు వలన పంపకము చేసిన స్వాస్థములు ఇవి. అప్పుడు వారు దేశమును పంచిపెట్టుట ముగించిరి.